Common man voice మీ నందం. ఈరోజు వార్తాపత్రికల సమీక్షా కార్యక్రమానికి ఆహ్వానం. ఈరోజు ప్రధానంగా మనం కానీ వార్తాపత్రిక అన్ని మెయిన్ హెడ్డింగ్లన్నీ చూసామంటే ఒక్కొక్క వార్తాపత్రిక ఒక్కొక్క కథనం ఇచ్చింది. వాళ్ళ వాళ్ళ పత్రికకి ఒక్కొక్క ప్రాధాన్యతలు ఉన్నాయి. అందరికీ ఒకే ప్రాధాన్యత లేదు. ఇప్పుడు మనం ఆంధ్రజ్యోతి కానీ చూసినామంటే గంజాయి మత్తు వదిలేదలా, జగన్ పాలనలో గంజాయి వనంగా ఏపీ అని పెట్టి హెడ్డింగ్ పెట్టినారు. ఇదే సాక్షిలో ఏపీ ఎంపీ మిథున్ రెడ్డిపై దాడి అని చెప్పి ఈ పాలన అటవీ ఏపీలో అటవిక పాలన అని చెప్పి ఈ రెడ్డి హెడ్డింగ్లు ఇచ్చారు. ఇదే ప్రజాశక్తిలో అయితే ఆ వార్త ఉంది, అయితే కింద ఉంది ప్రాధాన్యత పంటల బీమా దారెట్టు. ఇది ఈ తేడాని మనం గుర్తించాలి. ఎందుకు ఇట్లా ఇంత తేడా వేరియేషన్ ఎందుకు వచ్చింది అనేది. ఇదేమో మొత్తం రాష్ట్రంలో ఉండే రైతుల సమస్యలు, వాళ్ళ బీమా సమస్యలు ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. గతంలో గత ప్రభుత్వం కానీ అంతకుముందు తెలుగుదేశం ప్రభుత్వం కానీ వాళ్ళకి రైతులకు సంబంధించి వాళ్ళ బీమా సంబంధించి రక్షణ లేకుండా పోయింది అని చెప్పి ఆ తర్వాత అది రైతులకి అందలేదు. ఆ పరిస్థితుల్లో తెలుగుదేశం ప్రభుత్వం కేంద్రంతో విత్డ్రా అయిపోయింది. కేంద్ర ప్రభుత్వం యొక్క బీమా యొక్క సిఫార్సుల మేరకు ఇక్కడ బీమాని అమలు చేయడం, వాళ్ళు ప్రైవేట్ కంపెనీని దింపి వాళ్ళు లాభాపేక్షతో వ్యవహరించడం కారణంగా ఇక్కడ రైతులు చాలా తీవ్రంగా నష్టపోయారనేది దీంట్లో ఉండే సారాంశం. మళ్ళీ జగన్ సర్కార్ వచ్చిన తర్వాత దాన్ని నష్టం వస్తుందని చెప్పి కొద్ది రోజులు ఆఫ్ చేసి మళ్ళీ కేంద్రం మాటిని మళ్ళీ వాళ్ళతో కేంద్రం పెన్షన్స్ అంటే ఆ బీమా కంపెనీలతో కొల్లుడైపోయి దాని ఫలితంగా మొత్తం రైతులకి నష్టం జరిగిపోయింది. కేంద్రాన్ని కాదంటుందా అని ఒక హెడ్డింగ్ లోపల హెడ్డింగ్లో పెట్టారు. ఈ క్రాప్ నమోదే అర్హత, వైసీపీ సర్కార్ బీమాను అమలు చేయడం మూలంగా గుర్తింపుకు నోచుకొని కౌలు రైతులు పెద్ద ఎత్తున నష్టపోయారు. సాంకేతిక కారణాలు, సిబ్బంది తప్పిదాలు, నిర్వహణ లోపాలు, ఎర్రర్స్ వలన పెద్ద సంఖ్యలో భూమి కలిగిన రైతులు సైతం బీమా కోల్పోయారు. ఈ అంశాలపై టీడీపీ కూటమి ప్రభుత్వం ఏం చేస్తుందన్న ప్రశ్నలు ఉదయిస్తున్నాయి. ఇప్పుడు ఈ ప్రభుత్వం అన్నా రైతులకు నేరుగా ఉచిత బీమాని ప్రవేశపెట్టి దానికి తగ్గ రైతులందరికీ న్యాయం జరిగే విధంగా చేస్తుందా చేయదా అనేది వీళ్ళు ఈ ప్రజాశక్తి యొక్క సారాంశం. ఇదే వీళ్ళు ఈ వార్తను కింద రాశారు. అసలు ఈ పుంగనూరులో హై టెన్షన్ అని చెప్పి రాస్తూ, అసలు పోలీసులు, అసలు ఎంపీ మిథున్ రెడ్డి గారు అసలు చెప్పా చేయకుండా, సమాచారం లేకుండా వెళ్ళిపోయినారు, కాబట్టి ఈ సమస్య తలెత్తింది అని చెప్పి చెప్పుకురావడం జరిగింది. మన ఎంపీ మిథున్ రెడ్డి అక్కడికి ఆ పుంగనూరులోకి ప్రవేశించడం, ఆయన రెడ్డప్ప, మాజీ ఎంపీ రెడ్డప్పని కలవడానికి వెళ్ళడం, అదేవిధంగా నేతిగుట్టపల్లి రిజర్వాయర్ పరిహారం కోసం వచ్చిన రైతులు వాళ్ళంతా ఉన్నారంట అక్కడ. దీంతో టీడీపీ వాళ్ళు కూడా ఉన్నారు, దాడి చేశారు. ఆ దాడిని ఎదుర్కోవడానికి వైసీపీ వాళ్ళు కూడా దాడి చేశారు అనేది చెప్పకరావడం జరుగుతుంది ఇక్కడ. ఫస్ట్ అసలు టీడీపీ వాళ్ళు కాదు, వైసీపీ వాళ్ళే దాడి చేశారు అన్నట్టుగా వీళ్ళు రాశారు. వీళ్ళేమో, సాక్షి వాళ్ళేమో ప్రధానంగా టీడీపీ శ్రేణులు మొత్తం ప్లాన్ చేసుకొని వచ్చి దాడి చేసిందని చెప్పి వీళ్ళు రాశారు. అదే వార్త ఇక్కడ కూడా రాశారు. ఉద్రిక్తతలు పుంగనూరులో మిథున్ రెడ్డి అడ్డుకున్న టీడీపీ నేతలు, పరస్పర రాళ్లు దాడులు, పలు వార్తలు ధ్వంసం, వాహనాలు ధ్వంసం, వినుకొండలో వైసీపీ కార్యకర్త దారుణ హత్య. ఇది నిన్న వార్త ఇది. ఇట్లా మొత్తం చిత్తూరు జిల్లా పుంగనూరులో, పల్నాడు జిల్లా వినుకొండలో ఉద్రిక్తతలు నెలకొన్నాయి. గురువారం ఉదయం ఎంపీ మిథున్ రెడ్డి టీడీపీ నేతలు అడ్డుకున్నారు. దీంతో ఇరువురు కార్యకర్తలు రాళ్ల దాడికి దిగారు. పలు వాహనాలు ధ్వంసమయ్యాయి. బుధవారం రాత్రి వినుకొండలో వైసీపీ యువజన నాయకుడిని దారుణంగా హత్య చేశారు. చిత్తూరు జిల్లా పుంగనూరులో ఇటీవల కూల్చివేసిన ఇండోర్ స్టేడియంను పరిశీలించడానికి వచ్చినారంట మిథున్ రెడ్డి గారు. దాంతోపాటు రెడ్డప్పని కలవడానికి వచ్చారు. అయితే ముందే సమాచారం ఇవ్వలేదు, వచ్చేసినారు అని చెప్పేసి ఆంధ్రజ్యోతి వాళ్ళు రాశారు. మొత్తం మీద చూస్తే గతంలో గత ప్రభుత్వం ఉండేటప్పుడు ఇట్లాంటి ఘటనలు కోకొల్లలు ఎక్కడ చూసినా జరిగాయి. గతం పుంగనూరులో చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు కూడా అసలు ఆయనకు అనుమతి లేదు, ఆయన ప్రవేశించేసినారు ఊర్లోకి, కాబట్టి అడ్డుకునే ప్రయత్నం చేసినారని చెప్పి వైసీపీ వాళ్ళంతా కూడా వాళ్ళ మీద దాడి చేయడం జరిగింది. ఇట్లా ఇంతకుముందు 2 ఏళ్లకు ముందు రేణిగుంటలో కూడా ఇక్కడ మా ఇప్పుడుండే ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి గారు వస్తే ఆయన మీద దాడి చేయడం, పొరకట్లతో చాటలతో పరిగెత్తడం ఇట్లాంటివన్నీ చేశారు. అంటే అప్పుడు జరిగిందే మళ్ళీ ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళు చేస్తున్నారు. అంటే దాన్ని సమర్థిస్తున్నారా, అదే తరహా పద్ధతిని వీళ్ళు కూడా కొనసాగిస్తారా అనేది అనుమానం కలుగుతుంది ప్రజలకి. కాబట్టి దీన్ని, ఈ సమస్య ఇక్కడికి స్టాప్ చేస్తారా లేదా, ఇట్లా పెంచుకుంటూ పోతే సమస్య యాడికి పోయి ఆగేది అనేది ఒక ప్రశ్న వస్తుంది. కాబట్టి దీన్ని లోలోపల ప్రోత్సహిస్తున్నారు అని చెప్పి వైఎస్ జగన్ గారు వీళ్ళంతా కూడా చెప్పుకొస్తా అంటారు. ఏపీలో అటవీకి పాలన అని చెప్పి చెప్పుకొస్తా రావడం జరిగింది. ప్రధాని మోదీ వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు జగన్ లేఖ రాశారంట. అధికార యంత్రాంగాన్ని రాజకీయమయం చేసిన టీడీపీ కూటమి సర్కార్ హత్యలు, దాడులు, ఆకృత్యాలను ప్రోత్సహించడమే లక్ష్యంగా పాలన. 31 మంది హత్య, 300 మందిపై హత్యాయత్నాలు, టీడీపీ నేతల వేధింపులు తాళలేక 35 మంది ఆత్మహత్య, 560 చోట్ల ప్రైవేటు ఆస్తులు, 490 చోట్ల ప్రభుత్వ ఆస్తులు ధ్వంసం, అరాచకాలు భరించలేక ఊళ్ళు విడిచి వెళ్ళిన 2700 కుటుంబాలు. ఇవి కాక 1050 మంది, 50కి పైగా దౌర్జన్యాలు, దాడులు. వైఎస్ఆర్సీపీని అణగదొక్కడానికి పథకం ప్రకారం చేసిన దుర్మార్గాలే ఇవన్నీ. ఈ ఓ మంత్రి రెడ్ బుక్ పేరిట హోర్డింగులతో దాడులకు పురిగొల్పారు. అడ్డుకోవద్దని అధికారులకు సంకేతాలు ఇవ్వడం టీడీపీ గూండాల స్వేర వ్యవహారం. ఇది మనకి అర్థమయ్యేది ఏంది, గతంలో వైసీపీ సంబంధించిన శ్రేణుల్ని ఏ విధంగా అయితే మెతగ్గా ఉండేటట్టు అధికార యంత్రాంగం ఎట్లయితే మెతగ్గా వదిలేసిందో వాళ్ళని, అదే పద్ధతిలో వీళ్ళు కూడా వదిలేశారు అని చెప్పి ఆరోపిస్తున్నారు వాళ్ళు. అంటే వాళ్ళ విషయాన్ని బయట పెట్టడంలా అయితే తెలుగుదేశం పార్టీ యొక్క వైఖరిని మాత్రం తప్పుపడుతున్నారు. సంతోషమే. నిన్న కూడా మన ఎంపీ, తిరుపతి ఎంపీ కూడా మాట్లాడుతూ గురుమూర్తి గారు చాలా సీరియస్గా రియాక్ట్ అయినారు. చాలా సంతోషం. ఇదే పద్ధతిలో గతంలో జరిగిన విషయాల మీద కూడా రియాక్ట్ అయి ఉంటే బాగుండేది. అట్లా రియాక్ట్ కాల. దీన్ని ఆ విషయమే ఇప్పుడు కొంప ముంచుతోంది. కాబట్టి ఇది ప్రధానమైన వార్తల్లో ఈరోజు కనబడుతుంది. ఆ తర్వాత గంజాయి మత్తు వదిలేనా, దీని మీద చాలా పెద్ద ఎత్తున గతంలో విశాఖ కేంద్రంగా, మన్యం కేంద్రంగా పెద్ద ఎత్తున ఇవన్నీ కూడా తరలి వెళ్ళినాయి. ఇది గంజాయి ఎక్కడ పట్టుబడినా 2019 నుండి 21 రవాణాలో ఏపీ ఫస్ట్ భాగంలో ఉండిందంట. గంజాయి దొరకడం, ఎక్కడ దొరికినా ఏపీ పేరే వచ్చేదంట. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఎట్లా చర్యలు తీసుకుంటారు ఏమనే దాని మీద ప్రధానమైన వార్త. దీని మీద ప్రజాశక్తి మారక ద్రవ్యాల నియంత్రణకు కఠిన చర్యలు అంటూ సిఎస్ నీరబ్ కుమార్ ప్రసాద్ ను మొత్తం మన కేంద్ర మంత్రి అమిత్ షా వర్చువల్ సమావేశంలో మాట్లాడుతున్నారు. ఇది మనం చూడొచ్చు. ఇట్లా మొత్తం ఇక్కడ నియంత్రించడానికి చాలా కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేస్తున్నాం. చెక్ పోస్టులు ఏర్పాటు చేసాం.
విద్యార్థుల ప్రవర్తనలో మార్పులు తీసుకురావడానికి గట్టి ప్రయత్నాలు చేస్తాను అని చెప్పేసి మన సిఎస్ నీరబ్ కుమార్ ప్రసాద్ గారు చెప్పుకురావడం అనేది కనబడుతుంది. ఇది మన మంత్రి గారికి కూడా, అమిత్ షా గారికి కూడా ఈ విషయాన్ని ఆయన చెప్పడం జరిగింది. ఆ తర్వాత బైడెన్ కి కోవిడ్ వచ్చిందంట, పోటీ నుండి తప్పుకుంటారా అనేది ఒక డౌట్ ఉంది. కాబట్టి నాకు ఆరోగ్యం పరిస్థితి ఇట్లా ఇబ్బందులు ఉన్నాయని చెప్పి డాక్టర్ నిర్ణయిస్తే తప్పుకుంటానని చెప్పి బైడెన్ గారు, అమెరికా అధ్యక్షుడు చెప్పుకురావడం అనేది కనబడుతుంది. అదేవిధంగా ప్రధానమైన వార్తల్లో పరీక్షా కేంద్రం నగరాల వారీగా నీట్ ఫలితాల్ని 20న వెల్లడించాలి ఖచ్చితంగా అని చెప్పేసి, అంటే ప్రాంతాల వారీగా, అంటే ఎక్కడెక్కడ పరీక్షా కేంద్రాల్లో ఆ ప్రాంత దాన్ని అన్ని కూడా వివరంగా ప్రకటించాలని చెప్పేసి సుప్రీంకోర్టు ఆదేశాలు ఇచ్చింది. ఇంకొక విషయం, పైప్ లైన్ లీకేజ్తోనే డయేరియా అని చెప్పేసి మన పట్టణాభివృద్ధి శాఖ మంత్రి నారాయణ గారు ప్రకటించారు. మామూలుగా రాష్ట్రం అంతా కూడా అన్ని చోట్ల లీకేజీలు ఉన్నాయి. ఆ లీకేజీల ఫలితంగానే ఆ కలుషిత నీరు వెళ్ళిపోయింది. ఫలితంగా ఇప్పుడు ఈ యొక్క పరిస్థితి వచ్చింది. డయేరియా రాష్ట్ర వ్యాప్తంగా విస్తరిస్తుంది. దీనికి తగిన చర్యలు తీసుకుంటామని చెప్పి ఆయన చెప్పారు. అంతకుముందే ప్రజాశక్తి విషయాన్ని ఆ లీకేజ్ ఉంది, దీని ఫలితంగానే డయేరియా వస్తుందని చెప్పుకొచ్చిన దాన్ని బలపరుస్తూ ఆయన ఈరోజు ఆ మాట చెప్పుకురావడం అనేది కనబడుతుంది. ఆ తర్వాత ఒక ముఖ్యమైన వార్త ఏమంటే, గుజరాత్లో చండీపురా విజృంభణ. ఇది ఒక వైరస్. ఇది దాదాపు 21 మంది బిడ్డలు చనిపోయినారు. ఈ అక్కడ రాష్ట్ర ప్రభుత్వం సరిగా పర్యవేక్షించలేదు, దీని మీద తగు చర్యలు తీసుకోలేదని చెప్పేసి వీళ్ళు రాసుకొచ్చారు. అహ్మదాబాద్లో ఇద్దరు, పంచమహల్లో జిల్లాలో ఒకరు మరణించారు. 35 మంది దాకా ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఉంటారంట. ఇది పరిస్థితి. చండీపుర వైరస్ అంటే, చండీపుర వైరస్ అనేది ఒక రకమైన ఆర్బో వైరస్. ఇది రాబ్డో విరిచే కుటుంబానికి చెందిన వేసికులర్ వైరస్ జాతికి చెందిందంట. ప్రధానంగా ఫ్లోటోటైమన్ శాండీ ఫ్లైస్ ద్వారా కొన్ని పేన్లు ఉన్నాయి కదా తల్ల, ఆ పేన్లు అదేవిధంగా దోమల ద్వారా వస్తుందంట ఇదే. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. అక్కడ బాగా సీరియస్గా విస్తరిస్తా ఉంది. ఇది మొదటిసారి 1965లో మహారాష్ట్ర చండీపురాలో బయటపడిందంట. చండీపుర ఊరు పేరు అది, ఆ వైరస్ పేరు కాదు. అయితే అక్కడ స్టార్ట్ అయ్యి బయటపడింది కాబట్టి ఆ పేరుతోనే ఇప్పుడు వచ్చేసింది. కాబట్టి దీని మీద ఆ ప్రభుత్వం సీరియస్గా రియాక్ట్ అయ్యి దాని మీద చర్యలు తీసుకుంటా ఉంది. 21 మంది బిడ్డలు చనిపోయినారంటేనే బాధాకరం ఇది. తర్వాత ప్రధానమైన వార్తల్లో మనం కానీ చూసామంటే, ముంచెత్తిన వాన, పొంగి పొర్లుతున్న వాగులు, వంకలు. ఈ ఇంకా కొంత వర్షాలు పడేటట్టున్నాయి. దీని మీద కూడా ప్రజాశక్తి కూడా బంగాళాఖాతంలో అల్పపీడనం, 2 రోజులు భారీ వర్షాలు అని చెప్పేసి ప్రకటించారు. కాబట్టి ఇంకా మనకేం పెద్దగా ఇక్కడ ఈ ప్రాంతాల్లో పెద్దగా పడడంలా, చినుకులు మాత్రం పడతా ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా మాత్రం అల్పపీడనం ప్రకటించారు. మొత్తం మీద వర్షాలు మాత్రం చాలా సీరియస్గా ఉన్నాయి. ఈ ఆంధ్రజ్యోతి చావు రాజకీయం అని చెప్పేసి ఒకటి ఇచ్చారు. ఈరోజు వినుకొండకి మన మాజీ ముఖ్యమంత్రి గారు వెళ్తున్నారు. ఎందుకంటే దీన్ని చావు రాజకీయంగా, మామూలుగా హత్య జరిగింది, చావు రాజకీయం అంటే హత్య రాజకీయాలు అని చెప్పడం మంచిది దీన్ని. కాబట్టి ఈ చావు రాజకీయాలు అని చెప్పి రాశారు. ఇట్లా అప్పుడు కానీ వీళ్ళు కానీ ఇదే పద్ధతిలో కానీ ఉంటే ఇప్పుడు వీళ్ళు మాట్లాడేదానికి హక్కు ఉండేది. కాబట్టి అప్పుడు ఈ పద్ధతిలో మన ముఖ్యమంత్రి గారు ఎన్ని హత్యలు, అదేవిధంగా దౌర్జన్యాలు ఇట్లాంటివన్నీ జరుగుతున్నా మౌనంగా ఉండిపోయారు. కాబట్టి అప్పటి ముఖ్యమంత్రి ఇప్పుడు మాత్రం బయటకు వచ్చి అవన్నీ కూడా పర్యవేక్షించడం, చూడడం నేరుగానే చూసాం. మనం చూసాం గతంలో ఎంతమంది కార్మికులు, స్కీమ్ వర్కర్లు పెద్ద పోరాటాలు చేస్తున్నా ఆ విషయం చర్చించడానికి కానీ మాట్లాడడానికి కానీ బయటికి రాలా. ఇప్పుడు కనబడింది ప్రజల కష్టాలు, ఇబ్బందులు. కాబట్టి ఇప్పటికన్నా సంతోషం, ఈ పద్ధతిలోనే కంటిన్యూ చేస్తే మంచిది. తర్వాత కూడా అధికారం వస్తుందో రాదో తర్వాత కథ, అయితే చెప్తున్నా కాబట్టి ఆలోచించుకోవాలి. మీ కామన్ మ్యాన్ వాయిస్, మీ Nandam.